విశుక్రప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వరముఖాలోకకల్పితశ్రీగణేశ్వరా. భండ సైన్యానికి ముఖ్య మంత్రి అయినటువంటి విశుక్రుణ్ణి వారాహిదేవి వధించారంట. దానికి ammavaru ఎంతగానో సంతోషించారంట. ఈ విశుక్రుణ్ణి హరించడం అనేది వారాహిదేవి చేతనే ఎందుకు సాధ్యమైందండి? వారాహి అంటే వరాహ స్వరూపమే కదా. వీర్యం వల్లనే కదండి ఈ వంశాభివృద్ధి, సంతానాభివృద్ధి, అభిజాత్యం అనేటువంటి దేహాత్మ భావన. భూమండలం లాంటి మన జీవితంని లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అజ్ఞానం చేత సంసారం అనే సాగరంలో మునకేస్తున్నాం కదండి. మరి సముద్రంలో భూమి మునిగిపోయినప్పుడు శ్వేతవరాహ రూపంలో తన కోరలతో భూమండలాన్ని ఉద్ధరించింది వరాహస్వామినే కదా. అందుకని ఈ విశుక్రుణ్ణి హరించడం, ఈ దేహాత్మ భావాన్ని జయించడం వారాహిదేవి చేతనే సాధ్యం కాబట్టి, వరాహ రూపం చేతనే సాధ్యం కాబట్టి వారాహిదేవి ఈ విశుక్రుణ్ణి హరించి వేసిందంట. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. దానికి ammavaru ఎంతగానో సంతోషించారంట.